నమస్కారం, U9 మీడియాకి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. ట్రంప్ పై మరోసారి ప్రశంసలు కురిపించిన పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్. మే నెలలో భారత్ పాక్ యుద్ధాన్ని ఆపింది ట్రంపేనని వ్యాఖ్య. 5 రాష్ట్రాల్లో Telangana cyber bureau mega operation. 95 కోట్లు మోసం చేసిన 81 మంది అరెస్ట్. నడి రోడ్డుపై 5 గంటల పాటు నిలిచిపోయిన కావేరీ ట్రావెల్స్ బస్సు పట్టించుకోని యాజమాన్యం. తిరుమలలో భక్తుల రద్దీ, శ్రీవారి దర్శనానికి 24 గంటల సమయం. తెలంగాణ అభివృద్ధికి ఉమ్మడి రాష్ట్రంలో నాటి ముఖ్యమంత్రులు చంద్రబాబు, వైఎస్ రాజశేఖర రెడ్డి అవలంబించిన విధానాలను తమ ప్రభుత్వం కొనసాగిస్తోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. వారి హయాంలో IT, pharma రంగాలకు విశేష ప్రాధాన్యం దక్కిందని గుర్తు చేశారు. IT రంగానికి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వేసిన పునాది హైదరాబాద్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిందని రేవంత్ పేర్కొన్నారు. ఈ మేరకు ఆదివారం హైదరాబాద్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన మీట్ the press కార్యక్రమంలో రేవంత్ ఈ వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ముఖ్యమంత్రుల నిర్ణయాలు హైదరాబాద్ అభివృద్ధికి బాటలు వేశాయని రేవంత్ రెడ్డి చెప్పారు. నగరం నాలెడ్జ్ సిటీగా మారిందంటే కారణం గతంలో కాంగ్రెస్ సీఎంలు తీసుకున్న నిర్ణయాలే అని అన్నారు. అభివృద్ధిలోనే కాదు, సంక్షేమంలోనూ కాంగ్రెస్ ముఖ్యమంత్రులు తమ ముద్ర వేస్తారని వివరించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో వచ్చిన శంషాబాద్ ఎయిర్పోర్ట్, ORR కూడా కీలకంగా మారాయన్నారు. గతంలో కాంగ్రెస్ హయాంలోనే అనేక కేంద్ర సంస్థలు హైదరాబాద్లో ఏర్పాటయ్యాయని చెప్పారు. దేశానికి వచ్చిన వాటిలో 70% నగరానికి వచ్చాయని, ప్రపంచాన్ని శాసించే చాలా సంస్థలు హైదరాబాద్లో ఉన్నాయని తెలిపారు. ప్రస్తుతం జీసీసీలు, డేటా సెంటర్లకు హైదరాబాద్ హబ్గా మారిందని గుర్తు చేశారు. 2004, 2014 మధ్య అటు కేంద్రం ఇటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాలు హైదరాబాద్ అభివృద్ధికి పాటుపడ్డాయని రేవంత్ రెడ్డి తెలిపారు. ఇక డీటెయిల్స్ చూస్తే తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన భారీ ఆపరేషన్ను విజయవంతంగా పూర్తి చేసింది. 5 రాష్ట్రాల్లో ఏకకాలంలో దాడులు నిర్వహించి 95 కోట్ల మేర మోసాలకు పాల్పడిన 81 మంది సైబర్ నేరగాళ్లను అరెస్ట్ చేసింది. వీరిపై దేశవ్యాప్తంగా 754 కేసులున్నట్లు అధికారులు గుర్తించారు. సైబర్ నేరగాళ్ల కదలికలపై నిఘా పెట్టిన cyber security bureau Andhra Pradesh, Kerala, Maharashtra, Tamil Nadu, Karnataka రాష్ట్రాల్లో ఏకకాలంలో దాడులు చేపట్టింది. ఈ ఆపరేషన్లో మొత్తం 81 మందిని అదుపులో తీసుకుంది. అరెస్టైన వారిలో 17 మంది ఏజెంట్లు, 7 మహిళలు, 58 మంది మ్యూల్ ఖాతాదారులు ఉన్నారు. నిందితుల నుంచి 84 సెల్ ఫోన్లు, 101 సిమ్ కార్డులు, 89 బ్యాంక్ పాస్బుక్లు, చెక్ బుక్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ముఠా సభ్యుల బ్యాంక్ ఖాతాల్లో ఉన్న కోట్లాది రూపాయల నగదును సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు ఫ్రీజ్ చేశారు. చట్టపరమైన ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత ఈ మొత్తాన్ని బాధితులకు తిరిగి అందజేయనున్నట్లు వారు వెల్లడించారు. ఈ అరెస్టులతో దేశంలోని అనేక సైబర్ నేరాలకు అడ్డుకట్టపడినట్లయిందని అధికారులు తెలిపారు.
భారత్ పాకిస్తాన్ మధ్య గత మే నెలలో తలెత్తిన తీవ్ర ఉద్రిక్తతలను చల్లార్చి యుద్ధాన్ని నివారించింది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంపేనని పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ మరోసారి ప్రశంసించారు. ఆయన ధైర్యవంతమైన నిర్ణయాత్మక నాయకత్వం వల్లే కాల్పుల విరమణ సాధ్యమైందని కొనియాడారు. శనివారం అజర్బైజాన్ రాజధాని బాకులో జరిగిన విక్టరీ డే పరేడ్లో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. తన ప్రసంగంలో షెహబాజ్ మాట్లాడుతూ ట్రంప్ జోక్యంతో దక్షిణాసియాలో శాంతి పునరుద్ధరించబడింది, ఒక పెద్ద యుద్ధం నివారించబడింది, తద్వారా లక్షలాది మంది ప్రాణాలు నిలిచాయని పేర్కొన్నారు. వాషింగ్టన్ మధ్యవర్తిత్వంతో జరిగిన చర్చల అనంతరం మే 10న ఇరు దేశాలు పూర్తి తక్షణ కాల్పుల విరమణకు అంగీకరించినట్లు ట్రంప్ అప్పట్లో ప్రకటించిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి పాకిస్తాన్ ఈ ఘనతను ట్రంప్గా ఆపాదిస్తుండగా భారత్ మాత్రం ఈ వాదనను తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఈ విషయంలో ఏ మూడో వ్యక్తి ప్రమేయం లేదని, 4 రోజుల పాటు సరిహద్దులో డ్రోన్లు, క్షిపణులతో దాడులు జరిగిన అనంతరం ఇరు దేశాలు ద్వైపాక్షిక చర్చల ద్వారానే ఒక అవగాహనకు వచ్చాయని న్యూఢిల్లీ మొదటి నుంచి స్పష్టం చేస్తోంది. ఇదే కార్యక్రమంలో షెహబాజ్ షరీఫ్ కశ్మీర్ అంశాన్ని కూడా ప్రస్తావించారు. కరబాక్లో అజర్బైజాన్ సాధించిన విజయం కశ్మీర్ వంటి అణచివేతకు గురైన అన్ని దేశాలకు ఆశాకిరణమని ఆయన అభివర్ణించారు. పాకిస్తాన్ శాంతిని కోరుకుంటుందని, అయితే తమ సార్వభౌమత్వం, ప్రాదేశిక సమగ్రత విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడబోదని తేల్చి చెప్పారు. ఎన్డీఏ తరపున బీహార్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్తో పాట్నాలో సమావేశమయ్యారు. బీహార్ ఎన్నికల నేపథ్యంలో ఈ భేటీకి ప్రాధాన్యత ఏర్పడింది. ఇది కేవలం మర్యాదపూర్వక సమావేశమేనని లోకేష్ వెల్లడించారు. ఈ భేటీకి సంబంధించిన వివరాలను ఆయన స్వయంగా పంచుకున్నారు. బీహార్ బీజేపీ ఎన్నికల ప్రచార బాధ్యతలు చూస్తున్న ధర్మేంద్ర ప్రధాన్తో మర్యాదపూర్వకంగా భేటీ అయినట్లు లోకేష్ తెలిపారు. బీహార్లో ఎన్డీఏ కూటమి విజయం కోసం ప్రధాన్ అహర్నిశం శ్రమిస్తున్నారని ఆయన కొనియాడారు. గత ఏడాది జరిగిన హర్యానా, ఒడిశా ఎన్నికల్లో బీజేపీ గెలుపులో ప్రధాన్ కీలక పాత్ర పోషించారు. ఇప్పుడు బీహార్లో మరోమారు ఎన్డీఏ సర్కార్ను గెలిపించేందుకు ఆయన చేస్తున్న నిర్మాణాత్మక కృషిని ఈ సందర్భంగా అభినందించారని లోకేష్ పేర్కొన్నారు. మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని నారా లోకేష్ ధీమా వ్యక్తం చేశారు. ప్రజలు ఎన్డీఏ పాలన వైపే మొగ్గు చూపుతున్నారని, ఎన్నికల ఫలితాలు కూటమికి అనుకూలంగా ఉంటాయని విశ్వాసాన్ని వ్యక్తం చేశారు.
इतना बड़ा एडुटेक बनाया, वो क्या किए थे, ये भी सोचते रहा कि भाई मैं कब उनको मौका मिले तो बताऊंगा क्या किया हूँ। तो मेरे को उन्होंने एक दिन बताया एयरपोर्ट में, अच्छा बनाया है उसको, मैं आपको एप्लीकेशन देता हूँ, डेपुटेशन में लेंगे। You have done good thing in the overseas trip. Today morning somebody told me.
40 years. Lord Balaji का लड्डू है। Thank you sir. Sir, CM साहब का बहुत पैशनेट प्रोजेक्ट है सर, अरकू कॉफी आपको बताया सर।
हमारा इसको देखिए, कोरापुट में भी काफी बना हुआ है।
सर, मैंने पादयात्रा किया था सर इलेक्शन से पहले, तो कॉफी टेबल बुक बनाया सर। तो आपको कॉपी है, पहले कॉपी प्रधानमंत्री साहब को गया सर।
Thank you.
और सर, घर के लिए मैंगो सर। हाँ sir,
Sir wait, sir wait sir.
thank you sir. घर के लिए तो मैंगो, आंध्रा के मैंगो से भी ज़्यादा है सर।
वहीं बैठते हैं, फिर हम आते हैं। कॉन्फ्रेंस।
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి శిలాతోరణం వరకు భక్తులు క్యూ లైన్లో వేచి ఉన్నారు. ఇక టోకెన్ లేని భక్తులకు సర్వదర్శనానికి సుమారు 24 గంటల సమయం పడుతోంది. అలాగే నిన్న శ్రీవారిని 80,560 మంది భక్తులు దర్శించుకోగా 35,195 మంది తలనీలాలు సమర్పించారు. ఇక శ్రీవారి హుండీ ఆదాయం 3.22 కోట్లు వచ్చింది. మరోవైపు ప్రఖ్యాత పారిశ్రామికవేత్త ముఖేష్ అంబానీ తిరుమల శ్రీనివాసుని దర్శించుకున్నారు. సుప్రభాత సేవలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం ఆలయ అధికారులను కలిసి వేదాశీర్వాదం తీసుకున్నారు. అలాగే ఇవాళ తిరుమలలో కార్తీక వనభోజనాలు జరగనున్నాయి. పార్వేట మండపంలో ఉత్సవమూర్తులకు ప్రత్యేక స్వప్న తిరుమంజనం అర్చకులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యం నిర్లక్ష్యం కారణంగా ప్రయాణికులు సుమారు 5 గంటల పాటు నరకయాతన అనుభవించారు. తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్తున్న బస్సు అర్ధరాత్రి నడు రోడ్డుపై ఆగిపోవడంతో మహిళలు, చిన్నారులతో సహా 36 మంది తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఈ ఘటన బాపట్ల జిల్లాలో చోటు చేసుకుంది. పోలీసులు అందించిన వివరాల ప్రకారం బి కావేరీ ట్రావెల్స్ చెందిన బస్సు 36 మంది ప్రయాణికులతో తిరుపతి నుంచి హైదరాబాద్కు బయలుదేరింది. శనివారం అర్ధరాత్రి దాటిన తర్వాత సంతమాగులూరు మండలం ఏల్చూరు వద్దకు రాగానే బస్సులో సాంకేతిక లోపం తలెత్తింది. దీంతో బస్సు ఒక్కసారిగా నడు రోడ్డుపై నిలిచిపోయింది. ఏం జరిగిందో తెలియక డ్రైవర్లు వెంటనే తమ యాజమాన్యానికి సమాచారం అందించారు. ప్రయాణికుల ఆందోళనతో డ్రైవర్లను ప్రశ్నించగా చిన్న సమస్యనని త్వరలోనే సరిచేసి బయలుదేరుతామని చెప్పారు. సమస్య పరిష్కారం కాకపోతే మరో బస్సును ఏర్పాటు చేస్తామని నచ్చ చెప్పారు. దీంతో ప్రయాణికులు బస్సులోనే నిద్రకు ఉపక్రమించారు. అయితే గంటలు గడుస్తున్నా బస్సు కదలలేదు. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేయలేదు. తెల్లవారుజాము కావస్తున్న యాజమాన్యం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో ప్రయాణికులు సహనం నశించింది. ముఖ్యంగా మహిళలు, చిన్నారులు తీవ్ర అవస్థలు పడ్డారు. చేసేదేమీ లేక చివరకు పోలీసులకు సమాచారం అందించారు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ట్రావెల్స్ యాజమాన్యంతో మాట్లాడి ప్రయాణికులను వేర్వేరు బస్సుల్లో వారి గమ్యస్థానాలకు పంపించారు. బాధితులకు టికెట్ ఛార్జీలను వాపసు ఇప్పిస్తామని పోలీసులు హామీ ఇవ్వడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు.
సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మెగాస్టార్ చిరంజీవికి క్షమాపణలు తెలిపారు. తెలుగు సినిమా గతిని మార్చిన శివ చిత్రం రీ రిలీజ్ సందర్భంగా చిరంజీవి ఆ సినిమాపై తనపై ప్రశంసలు కురిపిస్తూ ఓ వీడియో విడుదల చేయగా దానిపై వర్మ స్పందించారు. తెలియకుండా మిమ్మల్ని ఎప్పుడైనా బాధపెట్టి ఉంటే నన్ను క్షమించండి అంటూ ఆయన ట్వీట్ చేశారు. చిరంజీవి గొప్ప మనసుని ఈ సందర్భంగా కొనియాడారు. అక్కినేని నాగార్జున హీరోగా రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో 1989లో వచ్చిన కల్ట్ క్లాసిక్ శివ నవంబర్ 14న థియేటర్లో గ్రాండ్గా రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో megastar Chiranjeevi the punch of Shiva పేరుతో విడుదలైన డాక్యుమెంటరీ వీడియోలో తన అభిప్రాయాలు పంచుకున్నారు. శివ ఒక సినిమా కాదని అదొక విప్లవం అని చిరంజీవి అభివర్ణించారు. ఆ సినిమా చూసినప్పుడు షాకింగ్గా అనిపించిందని, తెలుగు సినిమాకు కొత్త ఒరవడి సృష్టించిందని కొనియాడారు. ముఖ్యంగా సైకిల్ చైన్ లాగే సన్నివేశాన్ని ఇప్పటికీ మర్చిపోలేనని, అదొక కల్ట్ సీన్గా తన మనసులో నిలిచిపోయిందని గుర్తు చేసుకున్నారు. నాగార్జున నటనలోని తీవ్రత, అమల, రఘువరన్ల పాత్రలు సినిమాకు ప్రాణం పోశాయని అన్నారు. ఈ సినిమా నేటి తరం కూడా చూడాలని, అప్పట్లోనే ఎంత ఆధునికంగా తీశారో తెలుసుకోవాలని చిరు ఆకాంక్షించారు. ఈ కల్ట్ క్లాసిక్ వెనుక ఉన్న ముఖ్యమైన వ్యక్తి రామ్ గోపాల్ వర్మేనని చిరంజీవి అన్నారు. ఆయన vision, camera angles, sound presentation అద్భుతంగా ఉన్నాయని ప్రశంసించారు. చెన్నైలో సినిమా చూశాక ఆయన్ని అభినందించడానికి పూల బొకే పంపడమే కాకుండా ఫోన్ చేసి మాట్లాడాను. ఆ యువ దర్శకుడే తెలుగు సినిమా భవిష్యత్ అని ఆ రోజే అనిపించిందని చిరంజీవి గుర్తు చేసుకున్నారు. చిరంజీవి చేసిన ఈ ప్రశంసల వీడియోకే రామ్ గోపాల్ వర్మ స్పందిస్తూ గతంలో నా ప్రవర్తన పట్ల మనస్ఫూర్తిగా క్షమాపణ తెలుపుకుంటున్నానంటూ ట్వీట్ చేశారు. రష్యాలో ఆర్మీకి చెందిన హెలికాప్టర్ ఒకటి కూలిపోయింది. యుద్ధ విమానాల విడిభాగాలు తయారు చేసే కంపెనీకి చెందిన సిబ్బందితో ప్రయాణిస్తుండగా ప్రమాదవశాత్తు ఓ ఇంటిపై కూలింది. దీంతో మంటలు ఎగసిపడగా హెలికాప్టర్లోని 7 ప్రయాణికుల్లో 4 సజీవ దహనమయ్యారు. మిగిలిన ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. సాంకేతిక లోపం కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని సమాచారం. ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దక్షిణ రష్యాలోని డాగేస్తాన్ ప్రాంతంలో ఈ ప్రమాదం చోటు చేసుకుందని రష్యా మంత్రి యూరోస్లావ్ గ్లాజో తెలిపారు. ఈ హెలికాప్టర్లో రష్యాలోని కిజ్యార్ ఎలక్ట్రోమెకానికల్ ప్లాంట్కు చెందిన సీనియర్ సిబ్బంది ఉన్నారని ఆయన వెల్లడించారు. కాగా సుఖోయ్ మరియు మిగ్ అటాక్ ఎయిర్క్రాఫ్ట్లకు అవసరమైన గ్రౌండ్ కంట్రోల్ మరియు డయాగ్నోస్టిక్ సిస్టమ్ను క్లిజ్యార్ ఎలక్ట్రోమెకానికల్ ప్లాంట్ తయారు చేస్తోంది.
అమెరికాలో ప్రభుత్వ షట్డౌన్ ప్రభావం విమానయాన రంగంపై తీవ్రంగా పడింది. ఎయిర్ ట్రాఫిక్ను తగ్గించాలన్న ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ఆదేశాలతో విమానయాన సంస్థలు వరుసగా రెండవ రోజైన శనివారం కూడా 1000కి పైగా విమానాలు రద్దు చేశాయి. దీంతో దేశంలోని ప్రధాన విమానాశ్రయాల్లో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఫ్లైట్ అవేర్ వెబ్సైట్ ప్రకారం నిన్న మధ్యాహ్నానికి 1000కి పైగా విమానాలు రద్దయ్యాయి. ముఖ్యంగా నార్త్ కరోలినాలోని షార్లెట్ విమానాశ్రయంలో అత్యధికంగా 130 విమానాలు రాకపోకలు నిలిచిపోయాయి. అట్లాంటా, చికాగో, డెన్వర్, నెవార్క్ వంటి ఇతర ప్రధాన ఎయిర్పోర్టుల్లో కూడా ఇదే పరిస్థితి కనిపించింది. న్యూయార్క్ నగర పరిసరాల్లోని విమానాశ్రయాల్లో సిబ్బంది కొరత కారణంగా విమానాలు ఆలస్యంగా నడిచాయి. షట్డౌన్ కొనసాగితే రానున్న రోజుల్లో రద్దయ్యే విమానాల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం 40 విమానాశ్రయాల్లో 4% విమానాలు తగ్గించామని, మంగళవారం నుంచి ఈ సంఖ్యను మరింత పెంచి శుక్రవారం నాటికి 10% చేరుస్తామని FAA తెలిపింది. షట్డౌన్ కొనసాగి మరింత మంది ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్లు విధులకు దూరమైతే మరిన్ని కోతలు విధించాల్సి వస్తుందని రవాణా శాఖ కార్యదర్శి సీన్ డఫీ హెచ్చరించారు. విజయవాడ రూరల్ మండలంలోని నిడమనూరు గ్రామంలో నూతనంగా నిర్మించిన మసీదు ప్రారంభోత్సవ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ పాల్గొన్నారు.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.